మళ్ళీ నువ్వు యూట్యూబ్లో పెడితే రోజు
పెట్టడానికి తీసేది సరిపోయిందిలే.
హలో హాయ్ గైస్, ఈరోజు మా పెదమ్మ కడప నుంచి అయితే వచ్చింది. మా అజితక్కకి అలాగే మా తమ్ముడు ఆశ పెళ్లి కార్డు అయితే ఇవ్వడానికి అయితే వచ్చింది. ఈరోజు మేము ఊరంతా అయితే పంచుతున్నాం ఈ కార్డ్స్ని. వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కార్డు తీసుకోవడానికి మా నాన్న ముందుగానే ఏమిటి వాళ్ళ పేరైతే రాస్తున్నాడు. అందరిని అయితే తీయలేకపోవచ్చు, ఎందుకంటే ఒక చేతిలో కార్డు ఇంకో చేతిలో అయితే బట్టలు అయితే ఉన్నాయి కాబట్టి అందరినీ కవర్ చేయలేను. లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా రోజుల తర్వాత మా పెద్దమ్మ వచ్చింది కాబట్టి ఇంట్లో ఎలా మాట్లాడుకుంటున్నారు చూడండి.
ఏమైందిరా?
తెలుస్తుంది.
ఏ తిరుగురా, ఏమంటారా?
ఏంది గుడ్డు కొడుతున్నట్టు తీలే
నీ వినపడవులేరా.
తిట్టేది నా తీసుకో తీరా నేను ఆడికి వచ్చి కట్టుకుంటుంది అంటే
పెళ్లి కార్డు చూపిస్తా. పెళ్లి కార్డులు పంచడానికి నేను కూడా పోయింటి. ఇదే కడపలో పెళ్ళి.
లాస్ట్ టైం వాడు వచ్చినప్పుడు చేపలకు అయితే పోయాము. అక్కడ మా వాడు కొన్ని సంస్కృత భాషలు అయితే మాట్లాడాడు. అందుకని ఇప్పుడు తప్పించుకోబోతున్నాడు నేను వీడియో తీస్తుంటే. ఇక్కడ నుంచి మా నాన్న అయితే పోతున్నాడు వాళ్ళ దగ్గరికి. ఇక్కడ అందరు కలిపి ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చూడండి ఏం మాట్లాడుకుంటున్నారు.
తీయలే వాళ్ళు ఇప్పుడే పోవాలంటే.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏమ్రా నిన్ను ఎవరైనా చూసి పెళ్లి చేసుకుంటారా? అట్ట భయపడుతున్నారు.
పెళ్లి సంబంధాలు చూస్తే
అయితే ధనియాలు కావాలన్నా పెదమ్మ? పెదమ్మ ధనియాలు కావాలన్నా?
నేను చూస్తా ఖచ్చితంగా. నేను చూసినప్పుడల్లా
పొద్దున్న పెట్టనే, మధ్యాహ్నమే పెట్టేది.
కాదు నాని, మొన్న ఒక రోజు నువ్వు పువ్వులు పెట్టినావు, తామర పువ్వులు.
ఆడ అది హాస్పిటల్ ఉండే తిప్ప కింద, దాని కింద తామర పూలు కాదంటాయి, కలవ పూలు అంటనే.
కలువ పూలు.
నేను తామర పూలే అనుకున్నా.
మా మామ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకుంటే అది మా బాబాయ్కి అయితే పోతున్నాయి అంట పార్సిల్. అవైతే ఇప్పుడు నేను అడ్రస్ అయితే చేంజ్ చేస్తున్నా, ఎందుకంటే ఏది పెట్టినా అడ్రస్కే పోతా ఉంది. అది ఎవరు పెడుతున్నారో తెలియక ఈరోజు అయితే నాకు ఫోన్ చేసినాడు మా బాబాయ్. మా మామ ఫోన్లో చెక్ చేస్తే ఆ ఫోన్ నుంచి అయితే ఆర్డర్లు పోతున్నాయి. ఇంతకుముందు ఒకటి పార్సిల్ బుక్ చేసినాడు, ఇంకా అదే అడ్రస్ మీద పోతున్నాయి. దాన్ని అయితే ఇప్పుడు నేను చేంజ్ చేస్తున్నా ఫ్లిప్కార్ట్లో. అలాగే కొద్దిసేపు అయితే మాట్లాడుతున్నాము చూడండి.
అందుకే వచ్చింది. వాళ్ళకి ఎనర్జీ నింపుతుంది. పైప్ లైన్ అది. రాబోయే రోజుల్లో ఇంటింటికి గ్యాస్ పైపు మనమే ఇంకేం తెచ్చుకోవాల్సిన పని లేకుండా అట్ట కొడితే ఇటు వచ్చాయి. అది ఇది ఆడ మంచిగా చూస్తే.
ఇదో పెద్ద తాజ్ మహల్. టూరిస్టులకు రూల్స్ పెట్టినట్టు పెడతారు. లైట్లు వేయకూడదు, కిటికీలు తీయకూడదు, నుంచోకూడదు, పడుకోకూడదు.
ఏ పెద్దమ్మ ఇటు చూపి ఎండిపోయినాయే, నీళ్ళలో పెట్టు మామూలుగా అయితే.
ఈసారి పడితే మాత్రం ఖచ్చితంగా తీసుకురా.
వాన వల్ల
అక్కడ మేము వీడికి యాక్సిడెంట్ అయినప్పుడు పోయినలే, కట్టలు కట్టలు కట్టి అమ్ముతాను. ఒక్కొక్క కట్ట 100 రూపాయలు.
100 దాంట్లో 10 15 ఉంటాయంట అంతే.
నేను అరటిపండు పిలిచిపోయినప్పుడు అరటిపుకి ఎందుకు తల్లి ప్రశాంతంగా బతకని అంటే వాడు. ఆ పాప పెళ్లి కొడుకు చిన్నమ్మ.
శ్రీరామపురము ఇంకా ఆ రూట్ ఏముంది, మైదుకూరే కదా.
ముందుకు
పైకి ఎదోలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
పెద్దమ్మ. ఏ, గివ్.